అనేటువంటి ఊరితో ఊరి పేరుతో పిలువబడుతున్నటువంటి పొదిలి పట్టణం ఒకప్పుడు పృథిలాపురి. పృథిలాపురి అనేది కాలక్రమేణా పొదిలిగా మారింది. ఈ పృథిలాపురి సంబంధించి దగ్గరలో ఉన్నటువంటి కొండ పొదిలి కొండ అయితే ఏదైతే ఉందో దానిని పృథిలాగిరి అని పిలిచేవారు. అంటే పృథిలాపురి అంటే పురి అంటే పురము లేదా ఊరు లేదా పట్టణం. కాబట్టి పృథిలాపురి అనేటువంటి ఊరికి దగ్గరలో పృథిలాగిరి అనేటువంటి కొండ ఉన్నది. ఆ కొండపైన లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, నరసింహస్వామి కావచ్చు గుడిని ఏర్పాటు చేసి కొన్ని వందల సంవత్సరాల నుంచి పొదిలికొండగా నామకరణం చెందినటువంటి ఈ పొదిలికొండని ఇటీవల గౌరవనీయులు సాంఘిక శాఖ సంక్షేమ మంత్రి గారైనటువంటి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఈ పొదిలికొండని మర్రిపూడి కొండగా మారుస్తున్నామని ఒక జీవో తీసుకొచ్చామని పేపర్ ద్వారా ఒక ప్రకటన రావడం జరిగింది. ఈ ప్రకటన వచ్చిన తర్వాత పొదిల్లో ఉన్నటువంటి భక్తుల మనోభావాలు చాలా దెబ్బతినేటువంటి పరిస్థితికి వచ్చి ఎంతో చెప్పుకోలేని బాధతో విలవిల్లాడుతున్నారు. కాబట్టి ఈ పొదిలికొండన అనే దాన్ని మర్రిపూడిలో కాకుండా పొదిలిలోనే ఉంచే విధంగా ఏదైతే మంత్రి గారు జీవో తీసుకొచ్చారో ఆ జీవోని పునరాలోచించి ఆ జీవోని రద్దు చేసే విధంగా తోడ్పాటు చేసి పొదిలికి ఏదైతే తలమానికంగా చెప్పుకోదగ్గ విధంగా పొదిలికొండ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని యథావిధిగా మంత్రి గారు కొనసాగించి పొదిలి ప్రజలకు, ప్రజలు పొదిలి భక్తులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.